సాధారణంగా అరవై ఏళ్లు వచ్చాయంటే చాలు రామకృష్ణ అంటూ చాలా మంది పెద్దలు విశ్రాంతి తీసుకుంటారు. అంతెందుకు యువత సైతం కొంచెం దూరం నడిచినా వర్కౌట్ చేసినా ఇట్టే అలసిపోతారు. ఆమె మాత్రం ఏడు పైదుల వయసులోనూ ఎంతో ఉత్సాహంగా అలుపెరగకుండా పరుగులు తీస్తున్నారు. క్రీడలకు వయస్సు అడ్డురాదంటూ ప్రపంచ రికార్డులు సాధించి ఔరా అనిపిస్తున్నారు.
నవ్వుతూ ఎంతో చలాకీగా కనిపిస్తున్న ఈమె పేరు సుహాసిని. వయసెంతో తెలుసా? డెబ్భై పైమాటే. మైదానంలో ఆమె అడుగుపెడితే రికార్డులు బద్దలవ్వాల్సిందే. పరుగందుకుంటే పతకం పట్టాల్సిందే. ప్రపంచంలో ఏ మూల పోటీ జరిగినా వాలిపోతారు. మాస్టర్ అథ్లెటిక్ ఫెడరేషన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ మెడల్స్ కొల్లగొడుతున్నారు. ఆగస్టులో స్వీడన్లో జరిగిన పోటీల్లో పాల్గొని బంగారు పతకాన్ని కైవసం చేసుకున్నారు. లక్ష్మీ సుహాసిని సొంతూరు గుంటూరైనా నెల్లూరులో స్థిరపడ్డారు. తెలుగు లెక్చరర్గా పనిచేసిన ఈమె పదవీ విరమణ తర్వాత వెటరన్ క్రీడాకారిణిగా మారారు. మోకాలికి శస్త్రచికిత్స జరిగినా ఏమాత్రం బెరుకు లేకుండా javelin throw, disc throw, marathon వాకింగ్లో కఠోర శ్రమ చేశారు. నేటికి five K run, relay run పోటీల్లో శిక్షణ పొందుతున్నారు. క్రీడలకు వయసు అడ్డురాదని చాటి చెబుతున్నారు.
ఆటకి వయసు లేదు. పెద్దవాళ్ళకి ఆట అసలు నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఆడవాళ్ళు ఆడుతా ఉంటే ఈ వయసులో నీకు ఆటలు అవసరమా అనే ఇంటి వాతావరణమే ఉంటుంది. దాన్ని బద్దలు కొట్టుకుని బయటకు రావడం it self ఒక గొప్ప విజయం. స్వీడన్కి నూట తొమ్మిది దేశాల వాళ్ళు వచ్చారు. అందులోనూ ఒలింపిక్స్ రిటైర్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ రిటైర్మెంట్ తీసుకున్న ఛాంపియన్స్ మాస్టర్ అథ్లెట్స్గా, వెటరన్ స్పోర్ట్స్ ఉమెన్గా వచ్చి మాతో కంపీట్ చేస్తారు. వాళ్ళతో పాటు ఒక్క ట్రాక్లో నిలబడగలగడం, వాళ్ళతో సన్నిహితంగా మాట్లాడడం, వాళ్ళ భావాలు పంచుకోవడము ఒక గొప్ప నాలెడ్జ్, ఒక పెద్ద పుస్తకాన్ని చదివినంత గొప్ప జ్ఞానాన్ని నాకు ఇచ్చింది. సమాజంలో అన్ని రంగాల్లో స్త్రీలు ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి అనుకున్నప్పుడు క్రీడారంగం కూడా ఒక రంగం, అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉండడం కోసం నేను కృషి చేస్తున్నాను అనుకుంటున్నాను.
సుహాసిని బహుముఖ ప్రజ్ఞాశాలి. జానపద కళాకారిణిగా, కవయిత్రిగాను పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఈమె రచనలకు మొల్ల జయంతి పురస్కారం, కవి కోకిల, దువ్వూరు రామిరెడ్డి అవార్డులు పొందారు. చిత్రకళతో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులోనూ చోటు సంపాదించుకున్నారు.
మా అమ్మ దర్భాభాస్కరమ్మ గారు సప్తకావ్యనిధి, గొప్ప పద్యకావ్యాలు రాశారు. ఆమె నుంచి వారసత్వంగా కవిత్వాన్ని పొందాను. నా ప్రాథమికంగా నేను పాటల రచయితని, కవిత్వం ఎక్కువ రాశాను.
కస్తూరిబా సన్మాన్ పేరుతో జాతీయ పురస్కారాన్ని పొందాను. నేను వేసిన బొమ్మలతో తొలి పత్ర చిత్రకారిణిగా రెండు వేల నాలుగులో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ ఎక్కాను. ఐదు కేటగిరీస్లో యాభై నాలుగు ప్రపంచ రికార్డులు నేను నా ఆర్ట్కి తీసుకున్నాను.
సుహాసిని ప్రతిభకు ఫిదా అయిన గూడూరు దువ్వూరు రమణమ్మ కళాశాల యాజమాన్యం ఏకో ఫ్రెండ్లీ కార్నర్ పేరుతో ప్రత్యేక గ్యాలరీని ఏర్పాటు చేశారు. సుహాసిని సాధించిన ముప్పై ఆరు ప్రపంచ రికార్డులు, ట్రోఫీలు, చిత్రకళలను ప్రదర్శించి భావితరాల్లో స్ఫూర్తి నింపుతున్నారు.